తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపుల ధోరణిలో వెళ్తుందని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన కొంతమంది పైన కేసులతోటి ప్రూవ్ అవుతూ ఉంది. జోగి రాజీవ్ గారి పేరు పైన ఒక కేసు అనేది ఫెయిల్ అయింది. తర్వాత ఆయన మళ్ళీ బెయిల్ వచ్చింది. తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ ఉదంతం చూసాం. ఆ తర్వాత వల్లభనేని వంశీ గారిది గన్నవరం కేసులో అరెస్ట్ చేయడానికి A71 దగ్గర నుంచి వెంటనే అరెస్ట్ చేయాలి, లుకౌట్ నోటీసులు జారీ చేశారని చెప్పి అది చూసాం. కొడాలి నాని గారి పైన వాలంటీర్ చేత కేసు పెట్టించారు. తర్వాత వచ్చేసరికి క్యాసినో అని చెప్పి అది తీశారు. తర్వాత దేవినేని అవినాష్ గారిని, లేకపోతే లేళ్ళ అప్పిరెడ్డి గారిని, లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసు అని చెప్పి దాంట్లో తీశారు. మొత్తానిగా చూస్తే వాళ్ళు పూర్తి స్థాయిలో ప్యారలల్గా వాళ్ళు పనితో పాటు, అంటే వాళ్ళు ఏదైతే ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునే విధంగా పనిచేయకపోయినా పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలపైన కేసులు పెట్టేదానికైతే ముందుకెళ్తా ఉంది. ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా దాడులు అయితే జరుగుతూ ఉన్నాయి, కొట్లాట్లు, చంపుటాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసు అనేది ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో దాదాపు ఆ కేసులో 16 మందిని అరెస్ట్ చేశారు. 16 మందిలో నిన్న వాళ్ళకి దాదాపు 15 మందికి బెయిల్ అవడం జరిగింది. వీళ్ళందరూ వల్లభనేని వంశీ గారి అనుచరులు అని చెప్పి అప్పుడు మీడియా కూడా మంచి హైలైట్ చేసుకుంటూ వచ్చింది. ఓ రకం చెప్పాలంటే వల్లభనేని వంశీ గారికి భారీ ఊరట అని చెప్పొచ్చు నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే వాళ్ళ అనుచరులు మొత్తం బయటకు వచ్చినట్టే కదా. దాదాపు 15 మంది వచ్చారు వల్లభనేని వంశీ గారి కేసులో. ఆ షేక్ రబ్బానీ అనే ఆయనకు మాత్రం బెయిల్ అనేది నిరాకరించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక వీళ్ళని ప్రతి నెల 1, 15 తేదీల్లో ఉదయం 10 గంటల నుంచి 1 గంటల మధ్య దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని చెప్పింది హైకోర్టు. నిన్న హైకోర్టు న్యాయమూర్తి కృపాసాగర్ గారు తీర్పిచ్చారు. ఇప్పుడు వీళ్ళకి 20,000 పూచికతోటి వీళ్ళని రిలీజ్ చేయడం జరిగింది. ఒకటైతే వాస్తవం, తెలుగుదేశం పార్టీ దాడి కేసు అంశం చూస్తే ఆ దాడి కంటే ముందు మన పట్టాభి మాట్లాడిన మాటలు కూడా అంతే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఆ తిట్లనే జనాలకి కొంతమందికి అర్థం కాలేదు. కానీ పట్టాభి సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రిని కూడా దారుణమైన మాటలు మాట్లాడాడు. తర్వాత గన్నవరం ఇష్యూలో కూడా అలాగే పట్టాభి ముందు మాట్లాడాకే వీళ్ళందరూ రియాక్ట్ అవ్వడం జరిగింది. కానీ ఫైనల్గా కేసులు అనేవి పడతా ఉంటాయి, బెయిల్ అనేది వస్తూ ఉంటాయని చెప్పి మళ్ళీ వైఎస్ఆర్సీపీ శ్రేణులకైతే మళ్ళీ ఈ మధ్య జరుగుతున్న ఇన్సిడెంట్లు అయితే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి బెయిల్ వచ్చింది నిన్న. తర్వాత గన్నవరం ఇష్యూలో 15 మంది అరెస్ట్ అయితే వాళ్ళకి బెయిల్ వచ్చింది. అది త్వరలో టీడీపీ పార్టీ ఆఫీస్ దాడి కేసులో వాళ్ళకి రావచ్చు. జోగి రాజు గారికి బెయిల్ వచ్చింది. మొత్తం మీద చూసుకుంటా ఉంటుంటే కేసులు అనేవి ఈ 5 ఏళ్ళు అనేవి ఉంటాయి. దాంతోపాటు బెయిల్ అనేవి మనం ఆ లీగల్ టీం అనేది గట్టిగా పనిచేస్తే బెయిల్ కూడా వస్తాయి. కానీ కేసులు అనేవి ఒకప్పుడు బాగా కష్టంగా ఉండేది. పోలీస్ కేసులు అంటే ఏంట్రా బాబు అది ఇది అని చెప్పి. ఈరోజు పోలీస్ కేసులు అంటే ఇదేదో స్వతంత్ర ఉద్యమంలా కేసులు అనేవి కూడా పెట్టుకున్నా నార్మల్ అయిపోయినట్టు అయిపోయింది పరిస్థితి.